అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. నిజంగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ పార్టీ నాయకులకు ఏ విధమైన కష్టం పట్టించిండో చూస్తుండ్రా రేవంత్ రెడ్డి. సీనియర్లు నిజంగా పాపము కక్కలేక మింగలేక ఏం చేయాలనో అర్థం కాక లోపల లోపలనే వాళ్ళ బాధలను అణిచిపెట్టుకొని పంటి కింద దుఃఖాన్ని అణిచిపెట్టిర్రు చూడుండ్రి అని అంటారు చూడు. గట్ల లోపల లోపలనే వాళ్ళ బాధలను అణిచిపెట్టుకొని ఏం చేయాలనో అర్థం కాక సతమతమవుతున్న పరిస్థితి. సీనియర్ నాయకులకు చెక్కు పెట్టిండ్రు. సీనియర్ నాయకులను లేపేసే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం చేసే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. అట్లయితేనే నా ఆపరేషన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి దాదాపు చాలా రోజుల నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఇంతకు దేని గురించి మనం మాట్లాడుకునేది అని అంటే పోతా పోతా ఉంటే అన్ని ముచ్చట్లు ఈ విషయంలో మాట్లాడుకుందాం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. రైట్. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు చేయబట్టి అసలు కాంగ్రెస్ వర్సెస్ కొసరు కాంగ్రెస్ అన్నట్లు తయారైంది. ఇయ్యాల సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఈ అనర్హత పిటిషన్ నేపథ్యంలో విచారణ ఉండే. విచారణ నేపథ్యంలో ఇంకొక ఎమ్మెల్యేను విచారణ చేయలేదు, ఇద్దరు ఎమ్మెల్యేలను విచారణ చేసిన ఈ అసెంబ్లీ ఇది ఏది మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పేసి అసెంబ్లీ స్పీకర్ ఎవరైతే ఉంటారో సుప్రీంకోర్టు ధర్మాసనంలో పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఆ వాయిదా టైము కొంచెమంత పొడిగించాలి అని చెప్పేసి 3 వారాల టైం ఇచ్చుకుంటా నిర్ణయం తీసుకున్నది సుప్రీంకోర్టు ధర్మాసనము. నిర్ణయం తీసుకొని ఈ 3 వారాల లోపు మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే, ఫైనల్ డిసిషన్కి రాకపోతే కోర్టు ధిక్కరణ కింద చర్యలు తీసుకోబడతాయి అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసింది స్పీకర్కు సుప్రీంకోర్టు ధర్మాసనం. రైట్. ఇటు ఆధారాలు ఉంటాయి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా ఉంటారు. ఆ ఇన్ఛార్జీలుగా లిస్టు కూడా బయటపడ్డది మన కాంగ్రెస్ నుంచి. ఇంకో వీడియోలో ఆ ముచ్చట మాట్లాడుకుందాం. ఆధారాలు ఉంటాయి, పార్టీ కండువా మార్చుకున్న ఫోటోలు ఉంటాయి, వీడియోలు ఉంటాయి, వాళ్ళు గాంధీ భవన్లకు పోయి అటెండ్ అయినవి ఉంటాయి, లేకపోతే సోషల్ మీడియాలో ఎన్ని వీడియోలు వచ్చినా కూడా తూచ్ అన్నట్టు చేస్తా ఉన్నాడు గడ్డం ప్రసాద్ కుమార్. మరి ఆయన పదవిని ఏమంటారు, ఆ పదవిలోకి నెట్టేస్తున్నారు. నాకు పదవి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని చెప్పేసి ఆలోచన చేస్తానరా స్పీకర్ గారు, తెలియదు. మొత్తం మీద ఇదంతా ముచ్చట ఇట్లుంటే jagithyal congress వర్సెస్ ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే sanjay kumar మధ్యలో ఏ విధమైన వార్ నడుస్తుందో మనం చూస్తానే ఉన్నాం. మిగతా జాగాలలో కొంచెం తక్కువ ఉన్నప్పటికి కూడా ఈ గద్వాల నియోజకవర్గం అయిండు ఇటు జగిత్యాలలో ఈ పరిస్థితి అయితే మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిండ్రు. ఈ 10 మంది ఎమ్మెల్యేల దాంట్లో జగిత్యాలలో మాత్రము టగ్గా ఫార్ నడుస్తుందని చెప్పుకోవాలి. వాళ్ళు పార్టీ ఫిరాయించి దగ్గర దగ్గర 2 ఏళ్ల పొద్దు అయిపోతుంది కదా. ఈ 2 ఏళ్ల పొద్దు నుంచి జగిత్యాలలో ఒక తగ్గాఫార్ నడుస్తుందని చెప్పుకోవాలి. జగిత్యాలలో సీనియర్ పార్టీ నాయకుడు ఉంటాడు, ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి sanjay kumar పోటీ చేసి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు. గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కొంత కక్కుర్తి వల్ల అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ కండువా తీసేసి కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు. తీర్థం పుచ్చుకున్న తర్వాత ఈయనతో పాటు అందరి మీద అనర్హత పిటిషన్ దాఖలు కావాలని చెప్పేసి స్పీకర్కు బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేఖలు ఇచ్చిండ్రు, పిటిషన్లు దాఖలు చేసిండ్రు. అది హైకోర్టులో పడ్డది, తర్వాత సుప్రీంకోర్టులో పడ్డది. సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతూ ఉన్నది. స్పీకర్ను నిర్ణయం తీసుకోమని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది, హెచ్చరికలు జారీ చేసింది. ఇది ఒక కొలిక్కొస్తలేదు. రైట్, అటు ఇటు అనంగా ఇటు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. ఈ మున్సిపల్ ఎన్నికలలో మనం చూసినాం, jeevan reddy అనుచరులైన అభ్యర్థులకు 20 బీఫారాలు, బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న sanjay kumar అనుచరులకు 30 బీఫారాలు ఇచ్చిండ్రు. ఈ వాళ్ళకు 30, వీళ్ళకి 20. ఇక్కడనే లొల్లి మోపైంది. సీనియర్ నాయకుడిని నేను, వాళ్ళు ఇద్దరు పోటాపోటీ కొట్లాడుకున్నారు కదా. బీఆర్ఎస్ నుంచి sanjay kumar, కాంగ్రెస్ నుంచి jeevan reddy ప్రత్యర్థులు కదా ఒకరికొకరు రాజకీయంలా. మొత్తం మీద వాళ్ళకే sanjay కుమార్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తా ఉన్నారు. ఆయన వేరే పార్టీ నుంచి వచ్చిండు, ఇప్పుడు ఏమంటాడు, నేను బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నా అని చెప్తుండు. మరి అయినప్పటికీ మీరు ఎందుకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బీఫారాలు అప్పచెప్పిర్రు అని చెప్పేసి ఎవరికైనా ఉంటుంది బాధ. jeevan reddy అనుచరులు అయిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో రేపైతే టికెట్ ఇస్తామని చెప్పేసి పాపము ఏం చేసిర్రట, రేపైతే టికెట్ ఇస్తామని పొద్దుగాలనే క్యాన్సల్ చేసేసిర్రట. ఇట్లా jeevan reddy అనుచరులు కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు చూసినాం. స్వతంత్ర అభ్యర్థుల తరపున కూడా ఇప్పుడు jeevan reddy ప్రచారం చేస్తా ఉన్నాడు. రైట్, నిన్నటికి నిన్న కరీంనగర్లో సభ పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరుగుతాడు కదా కాళ్ళకు బల్పాలు కట్టుకొని, మున్సిపల్ ఎన్నికలలో మాకేయండ్రు ఓట్లు అని చెప్పేసి మాకేయండ్రి ఓట్లని ఆయన కొత్త రాగం అందుకున్నాడు. ఇప్పుడు ఏమనంటే కేసీఆర్ని తిట్టాలే ఒక రాగం, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కేసు అనాలి రెండో రాగం, లేకపోతే ఇంకొక డైవర్షన్ జాతిపిత అంశము తెర మీదకి తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన ఏం లేవు కదా చెప్పుకునేదానికి, ఏమన్నా ఉన్నాయా? గిద్ చేసినాం గద్ చేసినాం గద్ చేసినాం గిద్ చేసినాం అని ఏమన్నా ఉన్నాయా చెప్పుకునేదానికి? మా అంటే ఫ్రీ బస్సు ఉన్నది, ఆ ఫ్రీ బస్సు కథ ఎట్లున్నదో అందరికీ తెలుసు. ఫ్రీ బస్సు ముచ్చట తీస్తే మహిళలు తిట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, తిడుతున్నారు కదా ఊళ్ళల్లా. రైట్, చెప్పుకునేదానికి ఏం లేదు కాబట్టి డైవర్షన్. సరే, రేవంత్ రెడ్డి ముచ్చట పక్కకు పెడితే మొత్తం మీద చొప్పదండిలో బహిరంగ సభ పెడితే సభ పెట్టుకున్నాడు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో. అక్కడ లోకల్ ఉన్న నాయకుల పేర్లు అందరూ వేసుకున్నారు, ఫోటోలు అందరూ వేసుకున్నారు. కానీ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన jeevan reddy ఫోటో మాత్రం వేయలే. 40 ఏళ్ళ సీనియారిటీ అయినది అక్కడ.
Congress party జెండాను భుజం మీద నుంచి దించకుండా మోసిన లీడర్ ఆయన, సీనియర్ నాయకుడు ఆయన. ఇలా ఆయనకు ఏ గతి పట్టించిండు తెలుసా రేవంత్ రెడ్డి? ఏడవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఏడుస్తున్నాడు జీవన్ రెడ్డి. ఒకసారి మీరు చూడండి, మొన్న మనం గతంలో చూసినాము, అది ఏది ఈ sanjay kumar ఏమన్నాడు, నిన్నగాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, నేను బీఆర్ఎస్ పార్టీ నుంచే గెలిచినా, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పేసి. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నీ అనుచరులకు, నీ చుట్టూ తిరిగేటోళ్లకు బీఆర్ఎస్ బీఫామ్ టికెట్లు ఇప్పించుకొని ఉంట్రి. కాంగ్రెస్ నుంచి ఎట్లా నిలబెట్టిర్రు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని ఎట్లా తిరుగుతా ఉన్నారు? నిజంగా రాజ్యాంగాన్ని కూని చేస్తా ఉన్నారు. ప్రజలు ఉఫ్ఫ అనే కాడికి వచ్చింది. ఏ పార్టీలో ఉన్నామని చెప్పేసి చెప్పుకోలేకపోతుర్రు అని చెప్పేసి ఇజ్జత్ పోతుందని మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పుకున్నాం. పనేం లెక్క కప్పుకుర్రా కాంగ్రెస్ కండువా? ఎందుకు తిరుగుతురు కాంగ్రెస్ చుట్టూ? ఎందుకు పోయిరు గాంధీ భవన్ మొన్న? sanjay kumar సమాధానం చెప్పాలి. ఏమన్నా మనిషి పుట్టుక పుడితే, ఎంబటే రాజీనామా చేసి పడేయాలి. ఇంత జిర్రులేని బతుకులు ఏమిటికి అని చెప్పేసి ఓట్లేసిన వాళ్ళు దుమ్మెత్తి పోస్తా ఉన్నారట. ఇంతమంది చీకొట్టంగా ఇంత జిర్రులేని బతుకులు ఏమిటికి అని చెప్పేసి దుమ్మెత్తి పోస్తా ఉన్నారట. ఇగో ఇసొంటి సీనియర్ నాయకులను ఏడిపించుకుంటా పాపం దలగదా, ఈ కలకల దలగదా, ఉట్టిగానే పోతుందా ఉసురు అని చెప్పేసి మండిపడతా ఉన్నారట కొంతమంది. ఏ రాజకీయాలలో ఇవన్నీ కామన్ అని చెప్పేసి, మరీ గింత కామన్ అని చెప్పేసి మళ్ళీ వాళ్ళది వాళ్ళే క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సిన పరిస్థితి. పాపం జీవన్ రెడ్డి పరిస్థితి చూడుండ్రి.
ఏం చేయాలమ్మా వినపడతలేదు తల్లి.
వస్తుంది మా
కాదు తల్లి, కోరుకు ఏం
25 ఏళ్ళ కింద
కాదు తల్లి, నేను ఏం చేసిన తప్పేంది, పాపం ఏందమ్మా?
మీరు బాధపడకు, మీరు
నా కొడుకు చేస్తాను గీలకు గీలే అంటానమ్మా.
ఏం కాదు, మమ్మల్ని అనుకొని మీ మీద రావాలి. మేము మీరు
మీరు
బాధపడకండి అయ్యా, బాంచన్ బాధపడకండి.
నాకైతే దుఃఖం అవుతలేదమ్మా.
దుఃఖం
మరి ఏం చేయాలి తల్లి, ఏం చేయాలి?
మీరు మంచిగా
నా ప్రాణం కూడా కుదురుతుంది ఇవాళ.
మీరు మంచిగా ఉంటేనే మాకు
30 ఏళ్ళ కొడుకు బాధపడుతుంది, నిన్న బాగా బాధపడ్డాడు.
మీరు బాధపడకుండా అయ్యా,
మేము గెలిపిస్తాం.
ఈసారి మేము గెలిపిస్తాం,
మీ దయ తల్లి, మీ దయరమ్మా.
గెలిపిస్తాం మేము. మీరు బాధపడకుండా, అస్సలు బాధపడకుండా.
నా జీవితంలో పోయే ముందు నాకు దుఃఖం అవుతామ్మా.
మీరు
జీవితంలో పోయే ముందు నాకు పెట్టండి
మీరు ఆ దగ్గర మీ దుఃఖం దగ్గర ఉన్నాయా? మీరు ఉన్నారా? మీ దుఃఖం ఉన్నది. మీరు 40 ఏళ్ళ సీనియర్లు అందరినీ కాపాడిండ్రు.
కాదు తల్లి, కోసింది అవి అరవై 90.
నేను కూరగాయలు అక్కడ దళాలు గుంజుకున్నా మీ దగ్గర వస్తే పోలీసులు కూడా బెదిరించారు. నాకు అన్ని తెలుసు. మీరు బాధపడకు, అస్సలు బాధపడకు.
రైట్, మొత్తం మీద అక్కడ మహిళలు మద్దతు పలుకుతా ఉన్నారు. ఏడుస్తా ఉన్నాడు jeevan reddy, కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నాడు. నేను చేసిన తప్పేంది, నేను చేసిన పాపమేంది, నాకు ఎందుకు ఈ శిక్ష అంటే మీరు చేసింది తప్పేం లేదు, వాళ్ళు చేసింది తప్పు అని చెప్పేసి మహిళలు ఓదార్స్తూ ఉన్నారు. అండ్ ఆ ఫ్లెకార్డులు ఫ్లెక్సీలు మనం చూసినట్లయితే ఎక్కడా కాంగ్రెస్కి సంబంధించిన ఆనవాళ్ళు కనబడతలేవు. అంటే అంత విసిగి వేజారిపోయిండు jeevan reddy. ఒక రేవంత్ రెడ్డి కావాల్సింది కూడా గదే. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక సీనియర్ నాయకునికి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటే అది జీవన్ రెడ్డికే. నిన్న సభా సమావేశం నిర్వహించినప్పటికి కూడా జీవన్ రెడ్డికి ఎటువంటి ఆహ్వానం లేదు. ఆ ప్లకార్డులలో ఫ్లెక్సీలలో jeevan reddy ఫోటో ఎక్కడా పెట్టలే. ఇగో ఈయన మాట్లాడతాడు రేవంత్ రెడ్డి రాజకీయం గురించి. రాజ్యాంగాన్ని ఒకవైపు తుంగలో దొక్కుకుంటా, ఒకవైపు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసుకుంటా, ప్రజాస్వామ్యానికి కొడ్డలి పెట్టలాంటి అంశాలను లేవనెత్తుకుంటా, అయ్యేలా ఆ విధానంలోతోనే ముందడుగు పోకుండా నీతి సూత్రాలు నీతి వాక్యాలు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. పాపం ఇది పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ పార్టీ నాయకుల పరిస్థితి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana శనార్.